సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
షూటింగ్ల పేరుతో హైదరాబాద్కి తీసుకెళ్లినటువంటి కిరణ్ కుమార్ అలియాస్ aggipetti macha పైన దాడి జరిగినటువంటి పరిస్థితుల్లో, అంటే ఈ నాలుగు రోజుల పాటు వైజాగ్ సత్య షూటింగ్ ఉందని చెప్పి తీసుకెళ్ళినాడని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అప్పటి నుంచి కూడా ఫోన్లో అందుబాటు లేదు, అసలు మేము ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడాలన్నా కుదరలేదు, ఆ ఫోన్ కూడా పనిచేయలేదనే విషయాన్ని మాత్రం చెప్తున్నారు. అంటే కిరణ్ కుమార్ తమ్ముడు ఉన్నారు శ్రీకాంత్, ఆయనతో కూడా మాట్లాడదాం. అంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి వాళ్ళు ఎన్నిసార్లు మాట్లాడాలని ప్రయత్నించినా కుదరలేదని చెప్తున్నారు. సార్, ఎన్ని గంటలకు వెళ్ళారు పద్నాలుగో తారీఖున? అప్పటి నుంచి మీరు మళ్ళీ ఎప్పుడు కాంటాక్ట్లోకి వచ్చారు?
అంటే ఆ రోజు తీసుకుని బస్ ఎక్కించేసి వచ్చేసినాం నేను మా బావమరిది ఇద్దరు.
పద్నాలుగో తారీఖు.
మేము ఆ తర్వాత నేను డ్యూటీకి వెళ్తున్నాను, వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారో వీళ్ళతో మాట్లాడుతున్నారో లేదో కూడా నాకు తెలియదు.
ఓకే.
మళ్ళీ ఒక నా ఫోర్ డేస్ తర్వాత మా వైఫ్ చెప్పింది, ఎవరు వాళ్ళ కూతురు మా భార్య చెప్పింది, మా అమ్మ ఒక ఒళ్ళు బాగాలేదంట, ఒకసారి నువ్వు మాట్లాడు, అమ్మ ఫోన్ దారిపోయిందంట అని అనింది.
ఎప్పుడు?
ఒక నాలుగు రోజుల తర్వాత, అంటే వీళ్ళు వెళ్ళిన ఒక మూడు రోజుల తర్వాత.
అంటే ఆ మూడు రోజుల వరకు వీళ్ళు ఏమైనారని చెప్పి అంటే మీ వైఫ్ ఫోన్ చేస్తా ఉంది వాళ్ళకి.
వీళ్ళు నాకు తెలియదు. ఆ పాప ఫోన్ చేస్తున్నది, మాట్లాడుతున్నది, నేను ఆ డ్యూటీకి నేను పోతుంటా వస్తూ ఉండా. ఏమో మళ్ళీ మా అమ్మకు ఒళ్ళు బాగాలేదు అని నాకు ఫోన్ చేసి చెప్పింది. చెప్తే మళ్ళీ ఒళ్ళు బాగాలేనప్పుడు అక్కడ ఎందుకు వచ్చేమనకూడదు ఇంటికి అని చెప్పి నేను మా బావమరిదిని అరిచిన, ఇవన్నీ వాళ్ళ కొడుకుని అరిచి నేను ఫోన్ చేసి అడిగితే నేను రమ్మ వచ్చేయమని చెప్పినాను రా, బస్ టికెట్ వేస్తానన్నారు, పంపించేస్తానన్నారు అని అన్నాను. సరే ఇంక ఈరోజు నైట్ బస్ టికెట్ వేస్తామన్నారు కదా అని వీళ్ళు ఫోన్ చేసినారు. వీళ్ళ ఫోన్లో ఎవరు ఎత్తలా.
ఓకే.
మళ్ళీ నేను ఫోన్ చేసిన, నేను ఫోన్ చేస్తే ఒక నాలుగు సార్లు చేస్తే ఐదోసారి ఎత్తినాడు ఎవరో సత్య. ఎత్తినాడు ఈ మాతో నా బస్ టికెట్ వేసారన్నా అని చెప్పి అడిగా. వేసాను, ఇక్కడే ఉన్నాను, ఎక్కిచ్చేస్తున్నాను అని అన్నాడు.
అప్పుడు మీకు తెలీదా ఇట్లా ఇబ్బంది పెట్టారు?
అప్పుడు నాకు తెలియదు, ఇబ్బంది పెట్టినారు అవన్నీ నాకు తెలియదు. సరే ఒకసారి ఆమె దగ్గర ఇవ్వన్నా అన్న, ఒళ్ళు బాగాలేదని కదా ఇంకా మా వైఫ్ మాట్లాడాలనే కొందుకు ఇమ్మని చెప్పిన. ఆమె తీసుకునింది, నేను పాప కాడ ఇచ్చేసినాను, మా భార్య దగ్గర ఇచ్చినాను. వాళ్ళు మాట్లాడకుండా మళ్ళీ నా కాడ ఇచ్చింది. నా కాడ ఇవ్వడం ఈ మాత్రం నన్ను కొట్టినారు, వీళ్ళు నన్ను చాలా ఇది చేసినారు, నేను రాలేకపోతున్నాను ఇటు నుంచి అని ఫోన్లో ఏడ్చింది మా అత్త.
ఎవరు? మీ అత్త. ఓకే.
ఫోన్లో ఏడ్చకుండా ఎందుకు కొట్టినారు ఏమని నేను అడిగి అడిగినాను, ఫోన్ కట్ చేసినారు.
ఓకే.
మళ్ళీ ఒక నాలుగు సార్లు చేయను ఫోన్ ఎత్తలా, ఏమో కొట్టినారు పట్టినారు అని మళ్ళీ చేస్తానే ఉన్నా కంటిన్యూగా. ఈ మాత్రం ఏడస్తా చెప్పింది, కట్ చేసే కొందుకి చేస్తానే ఉన్నాను, ఎత్తలేదు. మళ్ళీ ఎత్తినారు, మళ్ళీ ఎత్తి మళ్ళీ మాట్లాడు, బస్ దగ్గర ఉన్నా అన్న ఎక్కిచ్చేస్తున్నాను అని అన్నాను. అన్న ఒకసారి మా అత్త దగ్గర అని చెప్పి మళ్ళీ ఆయన దగ్గర ఇచ్చినాడు. ఏం జరిగింది, ఏం కొట్టి ఎందుకు ఇదన్నావు నువ్వు, పక్కనే నా స్టేషన్ ఉంటే కంప్లీట్ చేయొచ్చు కదా అని నేను అడిగితే, అసలు నాకు ఇక్కడ ఏమీ తెలియదు, సిటీలో లేము, బయట ఆడ తీసుకెళ్ళినారు, మేము ఎక్కడికి పోయినా కూడా మాకు తెలియదు, మళ్ళీ వదలమంటే మమ్మల్ని వదలలేదు అని అని చెప్పడం, మళ్ళీ ఫోన్ కట్ చేసినారు.
సత్యనే
సత్యనే మళ్ళీ కంటిన్యూగా కాల్ చేస్తానే ఉన్నాను, ఫోన్ ఎత్తల.
ఓకే.
నేను హండ్రెడ్కి డయల్ చేయనా, డయల్ చేసి చెప్పిన ఇలాంటి అడ్రస్ అడిగితే కూడా చెప్పలే వాళ్ళు. ఎక్కడున్నారు చెప్పండి, అడ్రస్ చెప్పినా సత్య అన్న ఎక్కడున్నారు అడ్రస్ చెప్పిన అంటే కూడా చెప్పలే. ఏమో ఫోన్ కట్ చేస్తానే వచ్చినాడు.
ఓకే.
మళ్ళీ వందకు డైల్ చేసిన తర్వాత సత్య అన్న నెంబరు నేను అక్కడ ఆన్లైన్లో వాళ్ళకి చెప్పిన, పోలీసు వాళ్ళకి.
పోలీసు వాళ్ళకి
పోలీసు వాళ్ళకి చెప్పినా వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ నా ఫోన్ ఎత్తినాడు.
సత్యకి పోలీసు వాళ్ళు ఫోన్ మళ్ళీ మీరు చేసే ఎత్తినారు.
చేశారంట. మళ్ళీ నేను చేస్తే ఎత్తినాడు. మళ్ళీ అంతవరకు అయితే ఫోన్ ఎత్తల.
ఫోన్ ఎత్తలా.
ఏం ఎత్తినాడు, చెప్పినాడు ఎందుకు కొట్టినారన్నా, కొట్టాల్సిన అవసరం ఏమి అని చెప్పి నేను అడిగిన. కుర్జీలాట ఆడమన్నారు శ్రీకాంత్, ఏం ఎవరు మాట్లాడేదన్నా, నేను వాళ్ళ అల్లుడిని అన్న. నీ పేరు ఏం పేరు? నా పేరు శ్రీకాంత్నా. ఏమ సుజాతమ్మ కల్లుడిని, కిరణ్కి తమ్ముడిని అవుతాను. ఏమ ఎందుకు కొట్టినారన్నా, కొట్టాల్సిన అవసరం ఏమి అని చెప్పి నేను అడిగిన. అడిగితే కుర్జీలాట ఆడమన్నారు. ఏమో వాళ్ళే తిరగతా తిరగతా ఉండి నేరుగా పైన వచ్చి డైరెక్టర్ పైకి కొరికేదానికి వచ్చినాడు, కొరికినాడు అని అని చెప్పి చెప్పినాడు. అన్న కుర్జీలాట ఆడితే నేరుగా వెళ్ళి అంటే వాళ్ళు ఏమనలే అప్పటికి, వాళ్ళు ఏమనకుండానే ఈయన పోయి కొరికేసినాడు అని నాతో చెప్పినారు.
ఓకే ఓకే.
నేను అడిగిన, అన్నా మా దగ్గర ఎప్పటి నుంచో ఉన్నాడు, ఏమే ఒకరు ఒక మాట అనందే ఆయన ఇంకొకరు మాట ఎత్తడు, మీరేమనందే ఏమే మీ మాట ఎత్తినాడా అంటే వీళ్ళు నాతో మాట్లాడి పిల్ల వీళ్ళని ఆయనే చెప్తా వచ్చినాడు మొత్తం. అంటే వాళ్ళకి ఫేవర్ గానే చెప్పినాడు, కానీ వీళ్ళు వచ్చి ఇక్కడ చెప్పేదాకా నాకు తెలియదు, లేకపోతే నేను రావద్దని చెప్పిన వీళ్ళని. నువ్వు కంప్లైంట్ ఇవ్వు, అక్కడే ఉండు, నువ్వు రావద్దు, ఆడే ఉండు, ఏదో ఒకటి తెలుసుకునే వద్దాము, నువ్వు ఆడే ఉండు అని చెప్పినాడు. ఏమా అప్పటికి వీళ్ళు బస్ ఎక్కించేసినారు.
ఓకే.
ఏమా నేను ఉండని చెప్పినాను, చెప్పిన వెంటనే వాళ్ళు బస్ ఎక్కించేసి బస్సు నెంబర్ అది పెట్టినారు. నాతో ఫోన్లోనే మాట్లాడుతున్నారు, ఎవరో సత్య మాట్లాడుతూనే ఉన్నారు. ఏమో నేను అడిగిన, ఊరికేనే రాన్నా, మీరు ఏదైనా అనుంటేనే కదా వస్తాడు నన్ను. మళ్ళీ ఒక అమ్మాయికి కాన్ఫిడెన్స్ పెట్టినారు, ఆ అమ్మాయి అంది లైన్లో ఉందంట. ఏమి ఈయన సత్య లేనని చెప్పిన, ఈత కిరణ్ నన్ను కొట్టినప్పుడు ఆయన లేడు, నేను అక్కడ లేను, నాకు మోషన్స్ అవుతుంది, లేడు, వాళ్ళు ఎప్పుడు తీసుకెళ్లారో ఎందుకు కొట్టినారో నాకు తెలియదు అని చెప్పినాడు. ఏమ కానీ కొట్టినప్పుడు అంది స్పాట్లో ఉన్నాడంట. ఉన్నాడు కిరణ్ ఆన్ the స్పాట్లో ఉన్నాడు, పక్కనే ఉన్నాడు.
సత్య ఉన్నాడు, దెబ్బ తగిలిన్నది ఇక్కడేనా?
ఏమో పక్కనే ఉన్నాడు కానీ మాతో లేడని చెప్పి ఇవన్నీ వచ్చేదా. కానీ వీళ్ళు అక్కడి నుంచి రావాలి మాకు మెయిన్, ఏమే వీళ్ళు రావాలి కాబట్టి నేను గమ్మునే సరే వాళ్ళు చెప్పిన దానికంతా సరే అన్నా, ఏమే నేను కేసు ఎందుకు చిన్న చిన్న వాటికి కేసు ఎందుకు శ్రీకాంత్ తీసుకునే రిటర్ను అని అన్నా, నేను తీసుకునేస్తానులే, నీకేం ప్రాబ్లం లేదు, నేను తీసుకునేస్తాను, వాళ్ళని పంపించేసినారు కదా అంటే పంపించేసినాను అని చెప్పిన. మళ్ళీ ఇంకొక లేడీస్ కాన్ఫిడెన్స్ పెట్టి ఆమె ఆన్ the స్పాట్లో ఉండింది, ఏం జరిగిందని ఆమెను అడుగు అని అన్నాను. ఆమె చెప్పేదాకా నాకు తెలియదు ఇవంతా కూడా. ఆమె అంటే మధ్య మధ్యలో మ్యూట్లో పెడతారు ఫోను, ఏమే మ్యూట్లో పెట్టి ఆయన చెప్పిను, ఆమె నాకు చెప్పను కాన్ఫిడెన్స్లో అట్లా చెప్తా వచ్చినారు.
అదేలే ఓకే
నేను ఆమెను అడిగిన, మా నువ్వు ఉన్నావు కదా తాగిపించినారని, అంటే ఇతను ముందు తాగితేనే వీడియో చేస్తాను అని అని కిరణ్ అన్నాడంట. నువ్వు అన్నావన్నమాట నిజం చెప్పు.
అడుగు, మా మీ అత్తనే అడుగు.
ఆమెతో పనిలే, నువ్వు తాగితేనే వీడియో చేస్తాను అని చెప్పినావా చెప్పలేదా?
లేదు.
వాళ్ళే తాగిపించినారా అన్న?
అవును.
వీడియో తీసేవాళ్ళు ఎంత తాగిపియాలా? సత్యాకి ఎన్నో వీడియోలు తీపించుకున్నాడు ఆయన. ఏమి ఎంత తాగాలి ఏమి మొత్తం తెలుసు. ఏమి అట్లాంటి మనిషి దగ్గర ఏమి ఫుల్గా ఒట్టురా ఎంత అంటే అంత తాగిపించినారు. తాగిపించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ తప్పు, తీసుకునే వాళ్ళది తప్పు.
అవును.
ఏమే ఎంత తాగిపియాలో ఏమనేది మీలో ఉండాలి. ఫుల్గా తాగిపించినారు, ఇతనే కొట్టినాడు అనేది అది చాలా అబద్ధం. ఏమే ఎందుకురా అంటే నేను ఖచ్చితంగా చెప్తున్నాను ఇది అబద్ధం అని. ఎందుకంటే నేను లేను అని నాతో చెప్పినాడు, కానీ ఇప్పుడు చెప్తున్నాడా మనిషి పక్కనే ఉన్నాడు, ఉండే కొట్టించినాడా లేదా?
ఉన్నాడు.
సత్య పిలుచుకో వెళ్ళి కావాలనే కొట్టించాడు అన్న.
సత్యానే
సత్యానే కొట్టించాడు. ఏమా మళ్ళీ నేను అడిగిన అన్న కొట్టాల్సిన అవసరం లేదు కదా అంటే తాగేసి జరిగిపోయింది, అమ్మాయిని కూడా కొట్టినాడు అని నేను. ఏం ఈ మాతో కూర్చొని ఉంటే ఈ పక్క ఒకడు ఈ పక్క ఒకడు కొడుతుంటే ఏమా ఆ అమ్మాయి పక్కన ఇటు చేయబట్టుకొని వీడియో తీపిస్తున్నారంట వాళ్ళు.
మచ్చాన్ని కొడతా ఉండంగా కూడా వాళ్ళు వీడియోలు తీసినారు.
వీడియో తీస్తూ ఉన్నారంట. ఈ పక్క ఒకడు ఈ పక్క ఒకడు కొడుతుంటే వాళ్ళ పైకి పోలేక ఏమో ఆడబిడ్డ ఆ అమ్మాయిని ఎందుకు నా చేరాకినా అంటే ఏమో అప్పుడు ఫుల్ కైపు అంట ఈయనకి,
ఎక్కువ తాగిపిచ్చేసారు,
ఎక్కువ తాగిపించేసినారు. ఎక్కువ ఓవర్గా తాగిపించేసి ఏమో ఆ అమ్మాయిని ఒక దెబ్బ కొట్టినాడంట. కొట్టినాడు, ఈయన కొట్టినాడు, ఏమే కొట్టినాడంట. అది మీ అది ఎవరు చేసిన తప్పు? మీరు తాగిపించడం వల్లనే కదా అది చేసింది.
అతన్ని రెచ్చగొట్టడము
రెచ్చగొట్టడం రెచ్చగొట్టడం అంటే ఇప్పుడు ఇక్కడ కూడా అందరూ ఏపిస్తారు నా, దానికి లిమిట్ ఉన్నది. ఆయన ఎంత లిమిట్లో ఉన్నాడు చాలా వీడియోలు చూసుంటారు.
అదేలే అదేలే. అందులో అతనికి కొంత కొంత హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి కాబట్టి
ఏమే చాలా వీడియోలు చూసుంటారు. ఆయన రెచ్చగొట్టేదానికి ఆయన తిట్టేదానికే వీడియోలు తీపించుకుంటారు.
అదేలే అదే.
అవునా? తాగిపిచ్చి అతని దగ్గర తిట్టించుకొని ఏమా మళ్ళీ మీరే కొట్టాల్సిన అవసరం లేదు కదా. ఇది ప్రాక్టికల్ మీరే ఆలోచించండి, కావాలని కొట్టించినారా లేదా? సత్య నాతో ఫోన్లో మాట్లాడినాడు, ఆ వాయిస్ రికార్డింగ్ అన్నీ నాకు ఉన్నాయి, నేను మీ సుమన్ టీవీకి ఇస్తాను, అది ఒకసారి మీరు వినండి. అతను చెప్పేటవన్నీ అబద్ధాలే, నాతో చెప్పినటువన్నీ అబద్ధాలే.
అంటే మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు దారిలోకి వచ్చారు, వాళ్ళని పంపించడానికి రెడీ అయ్యారు.
దారిలోకి వచ్చినారు.
లేకపోతే అక్కడే పెట్టుకొని
అక్కడి నుంచి వీళ్ళు దొంగతనంగా వచ్చినారంటున్నా వీళ్ళిద్దరూ తప్పించుకొని వీళ్ళిద్దరూ.
తప్పించుకొని వచ్చారని చెప్పి వాళ్ళ వాళ్ళ అక్క కూడా మాట్లాడుతూ చెప్పారు.
అంటే నాకు ఇవంతా అసలు తెలియదు, ఫస్టే తెలుసునుంటే అక్కడ ఉండి మేమే అక్కడికి వెళ్ళిపోయి ఉంటాం.
అదేలే, అంటే ఫోన్ లేదు కదా వాళ్ళ దగ్గర మాట్లాడేది.
ఏం మాకు తెలియదు, వాళ్ళ దగ్గర ఫోన్ లేదు. సార్ దారిపోయిందంటే ఫోన్ ఉండదని చెప్పింది అతనే. వీళ్ళతో పాటు రూమ్లో ఉండే ఒక అమ్మాయి ఎత్తుకునేసింది. ఏమే అది మేము అడుగుతున్నాము, తీయిస్తాము, నీకు రెండు రోజుల్లో పంపిస్తాను శ్రీకాంత్ అని చెప్పి నాతో చెప్పినాడు. మళ్ళీ అడిగితే ఫోన్ ఎవరు ఎత్తుకున్నారో నాకు తెలియదు అని అన్నాడు. నోరు తెలిసి అన్నీ అబద్ధాలే.
ఫైనల్గా మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఇస్తానన్న తర్వాత బస్ ఎక్కిస్తామని.
మేము ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎంఆర్పీలో కంప్లైంట్ ఇవ్వాలన్నా, కంప్లైంట్ ఇచ్చి ఏం వాళ్ళు కొట్టాల్సిన అవసరం ఏమి? ఫస్ట్ నువ్వు డబ్బు ఇవ్వాల్సిన అవసరం లే, ఏమే ఊరికే కూడా తీపించుకో, కొట్టాల్సిన అవసరం ఏమి?
అదే కదా.
అతనే మీ మీ పైకి వచ్చినాడా? రాడు. ఈ కాలనీ మొత్తం కాదు, పక్కన వాళ్ళని కూడా అడగండి, ఏమే ఈయనంతటి ఈయన ఒకరి మాట ఎత్తడు.
అంతేలే, ఈయన దగ్గరికి అందరూ వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటారు రమ్మని.
ఆయనకి ఫుల్గా వావరు ఎక్కువ లిమిట్ దాటిపోతే ఏమే ఎట్ట తిరుగుతున్నాం మనం ఎట్ట పోతున్నాం తెలియదు అని అంత తాగిపిచ్చేస్తే ఏమో ఎవరితో ఎట్ట మాట్లాడుతున్నాడో తెలియదు.
తెలీదు,
మామూలుగా క్వార్టర్ నైంటీ తాగినా ఏ బాగుంటున్నా.
బాగుంటాడు.
దానిపైన తాగితే ఇది అంటాడు. అట్లా తాగిపిచ్చి చేసినారు వాళ్ళు.
నిజంగా శ్రీకాంత్ వాళ్ళ తమ్ముడు, ఇతను అక్కడ వాళ్ళు ఇబ్బంది పడుతున్న సమయంలో ఈ మూడు రోజులు కూడా తెలియదు. తర్వాత వాళ్ళు ఫోన్ చేసే అండ్ వాళ్ళ వైఫ్ ఫోన్ చేసే సమయానికి వాళ్ళ మదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత ఇబ్బందిగా మాట్లాడడంతో ఆ అమ్మాయి వచ్చి వాళ్ళ హస్బెండ్కి చెప్పడము, వాళ్ళ హస్బెండ్ రియాక్ట్ అయ్యి వెంటనే సత్యాకి కాల్ చేసి ఒకసారి మాట్లాడాలని చెప్పి చెప్తే అతను సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోయేసరికి ఇతనికి డౌట్ వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతోనే పోలీసులు సత్యాకి ఫోన్ చేయడంతో ఒక్కసారిగా మళ్ళీ వెంటనే పంపించడానికి ప్రయత్నాలు అయితే చేశారు. లేకపోతే అక్కడ పెట్టి మళ్ళీ ఇంకా ఎన్ని ఇబ్బందులు పెట్టుంటారో మాకు అర్థం కాని పరిస్థితి. మేమే అక్కడికి వెళ్ళాలనుకున్నాము, ముందుగా తెలుసుంటే వెళ్ళే వాళ్ళమని చెప్పి కూడా వాళ్ళ తమ్ముడు చెప్తున్నారు. సో ఈ రకంగా ఇబ్బందులు పెట్టి వీడియోలు తీయడం కరెక్ట్ కాదు. అతనికి ఎక్కువ మోతాదులో మద్యం సేవించి ఈ విధంగా చేస్తున్నారని చెప్తున్నారు. వాళ్ళు పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇస్తామని చెప్పి కూడా చెప్తున్నారు. అంటే ముఖ్యంగా మహిళ మచ్చాకి కొంత ఆర్థిక పరిస్థితి బాగలేని కారణంగానే యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారు. అక్కడ కూడా వెళ్ళి రిస్కులు చేసే ప్రయత్నం చేస్తున్నారు. Keep watching Suman T V.